వడ్డెర సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వడ్డెర కార్పొరేషన్లో పదవులు పొందిన ముగ్గురు డైరెక్టర్లు, ముగ్గురు ఉత్తమ టీచర్లు, ఇటీవల డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన 18 మందికి ఆత్మీయ సన్మానాలు నిర్వహించారు. వడ్డెర సంఘాల ఐక్యవేదిక నాయకులు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, బండి రమేష్, ఉప్పు భాస్కర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వడ్డెర కులంలో కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించిన 18 మందిని ఈ సందర్భంగా పలువురు ప్రశంసించారు. వడ్డెరలకు క్వారీలో రాయితీలు, ఇతర హక్కుల కోసం ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుంజి నరసింహారావు, బెల్లంకొండ శ్రీనివాసులు, గుంజి మనోహర్, గుంజి నరేష్, పల్లెపు రామతులసి, వల్లపు రజనీ, కార్పొరేషన్ సూపరింటెండెంట్ ఉప్పు పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో హరిత హోటల్ ప్రాంగణంలో నెల్లూరు జిల్లా వడ్డెర సామాజిక వర్గం ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ వడ్డెర ఐక్యవేదికగా ఏర్పడి ఇటీవల కూటమి ప్రభుత్వం వడ్డెర వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కి డైరెక్టర్లుగా నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురిని ఎంపిక చేశారు. వారు వల్లెపు మునుస్వామి, బత్తల కృష్ణయ్య, తర్వాత దేవళ్ల భాస్కర్రావు అనే ముగ్గురు మా సామాజిక వర్గం నాయకుల్ని డైరెక్టర్లుగా ప్రభుత్వం తరఫున ఎంపిక చేశారు. కాబట్టి వాళ్ళని అభినందిస్తూ వాళ్ళకి ఘనమైన సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి డిఎస్సి టీచర్స్ ఎంపికలో 120 సీట్లకు గాను దాదాపు 18 మంది దాకా ఈరోజు టీచర్స్ ఎంపిక కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మా సామాజిక వర్గం నుంచి, మా సామాజిక వర్గం ఉన్నత విద్యావంతులు కాబట్టి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈరోజు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపు కిక్కిర్లాడుతూ నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి దాదాపు 600 మంది ప్రజలు ఈరోజు ప్రజలు, నాయకులు అందరూ అసెంబ్లీ వాళ్ళని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కోరుకునేది, నా పేరు డాక్టర్ గుంజి నరసింహారావు, నెల్లూరు నుంచి, నెల్లూరు వాస్తుని నేను. మా వడ్డెర జాతీయ వడ్డెర council, Board Community Council of India national chief అడ్వైజర్గా మా జిల్లాలో జరిగిన ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ, తర్వాత డైరెక్టర్స్ను కూడా వాళ్ళని అభినందిస్తూ, టీచర్స్ని కూడా అభినందిస్తూ, వాళ్ళని టీచర్స్ని వారి భవిష్యత్తు పదవిని చాలా బాధ్యతగా నిర్వహిస్తూ ఈ నెల్లూరు జిల్లా సామాజిక వర్గం, మా సామాజిక వర్గం ప్రజల్లో కూడా విద్యార్థుల్ని ప్రోత్సహించి మంచి విద్యావంతుల్ని చేస్తారని భావిస్తూ మేము కోరుకుంటూ వాళ్ళని దీవించాం. అదేవిధంగా ఈ ఎప్పటి నుంచో ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వడ్డెర వెల్ఫేర్ కార్పొరేషన్ ఏదైతే ఈ అత్యంత వెనుకబడిన వడ్డెర ప్రజల సామాజిక వర్గం అభివృద్ధి కోసం ఏర్పాటు చేశారో దీన్ని ఇతోధికంగా ఈ కార్పొరేషన్కి నిధుల్ని మంజూరు చేసి ఆ నిధుల్ని సాధించి ఈ జిల్లా నుంచి ఎంపికైన ముగ్గురు డైరెక్టర్లు కూడా వారి కృషి చేసి తర్వాత ఈ జిల్లాలో వడ్డెర్లు ఎంతో బ్యాక్వర్డ్గా ఉన్న వడ్డెర్లు వారి అభివృద్ధికి కృషి చేస్తారని, తర్వాత పెండింగ్లో ఉన్న కోఆపరేటివ్ సొసైటీసు, మైనింగ్ లీవ్స్ ఇవన్నీ కూడా రాయితీలు ఉన్నాయి. ఇంతకుముందు రాయితీలు రద్దయిపోయి ఉన్నాయి. ఆ రాయితీల్ని పునరుద్ధరించాలని వీళ్ళ ఆధ్వర్యంలో పునరుద్ధరించబడతాయని కోరుకుంటూ మేము వాళ్ళని అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.